Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మా బాబు మాట్లాడుతున్నాడు, వినండి.
Circle, square, triangle, rectangle, oval.
ఏంటి ఇవన్నీ?
One one arm chicky.
ఆమ్ చిక్కినా?
Ah, ah, ah.
ఇందులో ఆమ్ పెడతావు మరి అమ్మకి? పెట్టు, ఆమ్ పెట్టు,
I'm పెట్టానుకో.
పెట్టు, ఆమ్ పెట్టు.
I'm a shape for the mommy.
సరే, ఆమ్ పెడతావా దీంట్లో?
Ah, the the.
పెట్టు మా, దీంట్లో పెట్టు, ఆమ్ పెట్టు, ఇందులో పెట్టు.
Ah, తింటే కాలం ఉంది అన్న.
కారం ఉందా?
Ah.
కారం ఏం లేదు మా, పెట్టుమా, ఆమ్ పెట్టు.
The shape, the white color is a go. Warmest, the warmest, dying warmest. No, fuego, fuego.
దీంట్లో ఆమ్ పెట్టుకోవాలా నేను? So విన్నారు కదండి, అంటే చిన్న చిన్న మనం చపాతీ చేస్తాం కదండి, దానిలోంచి చిన్న చిన్నవి ఇలా చేయించుకుంటాడండి షేప్స్ అవన్నీ అలా. సో దాంతోనే ఆడుకుంటూ ఉంటాడు. ఎన్ని బొమ్మలు కొనిచ్చినా, ఎన్ని టాయ్స్ కొనిచ్చినా మళ్ళీ వాళ్ళకి ఏది కావాలో దాంతోనే ఆడుకుంటారండి పిల్లలు, అంతే కదా. సో ఈరోజు ఏంటంటే నెక్స్ట్ మా బాబుకి హెయిర్ కట్ చేయించామండి. సో అక్కడ సెలూన్కి బయలుదేరుతూ ఉన్నాము. సో అదే రోజు అండి, అంటే ఫస్ట్ వీడియోలో మాట్లాడుతున్నాడు కదా, సో అదే రోజు మేము హెయిర్ కట్ చేయించాము మా బాబుకి. సో అప్పుడు చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాడో. సెలూన్కి తీసుకురాగానే ఎన్ని యాక్షన్స్ ఉన్నాయో అన్ని యాక్షన్స్ చూపిస్తున్నాడు చూడండి. అంటే ఆయనకి భయం కంటే ఎక్కువ అది ట్రిమ్మర్ ఉంటుంది కదండి, ట్రిమ్మర్లో సౌండ్ వస్తుంది కదా, సో దానివల్ల నన్ను ఏదో చేస్తున్నారనే భయం అదే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, అసలు యాక్షన్లో మా మా బాబుని మించి ఇంకెవరు ఉండరేమో అనిపిస్తుంది. నాకు తెలిసి పిల్లలందరూ ఇంతే ఉంటారేమో, అంటే వాళ్ళకి నచ్చనిది భయం వేసింది ఎంత యాక్షన్ చేస్తారో. ఇక్కడ చూడండి, ఏడ్చే అసలు ఏడవేమో ఏడవట్లేదు, ఊరికి అట్లా కళ్ళు మూసుకొని ఊరికి అట్లా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చేంజ్ చేస్తా. అంటే ఫస్ట్ మేము మీకు ఫస్ట్ సెలూన్ చూపించాను కదండి. సో ఎంట్రన్స్ ఇంకా ఎంటర్ అవుతున్నాం అనగానే ఆయన ఏమనుకున్నాడంటే షాపింగ్ షాపింగ్ అమ్మా షాపింగ్ అమ్మా అంటున్నాడు. అంటే షాపింగ్ అంటే ఏదో కొనడానికి వచ్చాంలే అనుకున్నాడు. కాదమ్మా కటింగ్ చేయించుకుందాం అన్నాను అంతే. అక్కడి నుంచే ఇంకా మొహం అంతా ఎట్లెట్లో చేసేది, ఇంకా నాకు ఇంకేదో కొత్తగా ఏదో చేయిస్తారు వీళ్ళు అన్నట్టుగా. మామూలుగా అయితే ఒక్కోసారి బాగానే ఉంటాడండి, ఒక్కోసారి మాత్రం ఇంకా తప్పదు కదా పిల్లలతో, ఇంకా ఒక్కోసారి వాళ్ళకి వాళ్ళ మూడ్ని బట్టి ఉంటుంది ఏడవడమైనా ఏదైనా. సో ఇక్కడ ఏడ్చడం కంటే యాక్షన్స్ ఎక్కువ చేస్తున్నాడు చూడండి.
ఇంకా నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను అని చెప్పి ఇంకా కొంచెం ఎక్కువ చేస్తున్నాడు. అండ్ ప్లస్ ఆ ట్రిమ్మర్ కదండి, కొంచెం పిల్లలకి అంత అలవాటు ఉండదు కదా. కాకపోతే మేము వెనక సైడ్ అంటే బ్యాక్ సైడ్ మొత్తం ఇంకెక్కువ క్లీన్ చేయించామండి. హెయిర్ కట్ అనేది ఎక్కువ ఉంటే మొత్తం ఇక్కడ నెక్ పైన పడి కొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా పిల్లలు. సో దానికోసమని చాలా చిన్నగా చేయించాము. సో చిన్నగా చేయించాలంటే సిజర్తో అయితే కష్టం కదండి. సో దానికోసమని అక్కడ ట్రిమ్మర్ యూస్ చేస్తూ ఉన్నారు అన్న. సో ఇక్కడ అదే జరుగుతూ ఉందండి. సో ఇట్లా ఈయన ఏడ్చకుండా ఉండడానికి నేను అంటే బ్యాక్ వాయిస్ నేను చాలా ఎక్కువ ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాను. సో ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే రోడ్డు పక్కనే కదండి, వెహికల్స్ పోతూ ఉన్నాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఆ డిస్టర్బెన్స్కి మీరే వీడియో క్లోజ్ చేసేస్తారు. సో అంత డిస్టర్బెన్స్గా ఉంది. అందులో మేము సాయంత్రం వచ్చామండి, బిఫోర్ సిక్స్ అట్లా వచ్చాము. సో అందుకని కొంచెం అందరూ ఆఫీస్కి వెళ్ళేసి రిటర్న్ వచ్చే వాళ్ళందరూ ఉంటారు కదండి, ఏదైనా వర్క్స్కి వెళ్ళి ఎవరైనా కూడా. సో అందుకని సాయంత్రం స్కూల్ వాళ్ళన్నీ ఇంకా ఫుల్ బిజీ ఉంటుంది కదా రోడ్లన్నీ. సో సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి, నాయిస్, ట్రాఫిక్ సౌండ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. ప్లస్ అందులోటి నేను కూడా మా బాబుని కొంచెం ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. ఒక్కొక్కటి ఏదో ఒకటి మాట్లాడిస్తా, అంటే వాళ్ళకి ఇష్టమైన కార్టూన్స్ కానీ వాళ్ళకి ఇష్టమైన ఏదో ఒకటి దాని గురించి మాట్లాడుతూ ఉంటే కొంచెం అంటే అది దాని నుంచి కొంచెం మర్చిపోతారు కదండి. సో దానికోసమని నేను ఏదో ఒకటి మాట్లాడుతూ అలా ఆయన్ని కొంచెం ఎంగేజ్ చేస్తూ ఉన్నాను. సో అద్దంలో చూసుకుంటూ భలే మురిసిపోతున్నానండి మా బాబు చూడండి. నేను అదే చెప్తా ఉన్నాను బ్యాక్గ్రౌండ్లో, చూడు నాన్న ఎంత బాగా కనిపిస్తున్నావు, భలే క్యూట్గా ఉన్నావు కదా అని అని క్యూట్గా ఉన్నావు కదా అన్నప్పుడల్లా కళ్ళు గట్టిగా మూసేసుకుంటున్నాడండి. సో అట్లుంటాయి కదా మన పిల్లల యాక్షన్స్. సో ఒక క్లాత్ మొత్తం కప్పేస్తారు కదండి, అంటే మొత్తం హెయిర్ అంతా బాడీ పైన పడకుండా. సో ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతిసారి దాన్ని కొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా పిల్లలు. సో ఈయన ఎంత గట్టిగా కట్టినా కానీ అది మొత్తం ఊరికి అట్లా చేతులతో లోపల నుంచి అనుకుంటూ మొత్తం తీసేసుకుంటున్నాడు. సో దానివల్ల కూడా కొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉన్నాడు. సో ప్రతిసారి పాపం మా అన్న ఒక టూ టు త్రీ టైమ్స్ ఇచ్చేసి ఉంటాడు ఆ క్లాత్ని, అయినా కూడా ఆయన లోపల నుంచి లాక్కునేదంట, దానివల్ల ఇంకా లూజ్ అయిపోతుంది. అండ్ అప్పటికే అప్పటికే కొంచెం కటింగ్ అయింది కదండి, అంటే ట్రిమ్మర్తో. సో దానివల్ల కొంచెం హెయిర్ పడి ఉంటుంది కదా ఆ క్లాత్ పైన, దాన్ని ముక్కు దగ్గర ఇట్లా ఇట్లా అనుకోవడం వల్ల ముక్కు దగ్గర హెయిర్ వచ్చి ఇంకా ఇరిటేట్గా ఫీల్ అవుతా ఉన్నాడు. సో ఇక్కడ నేను ఏం కావాలి నీకు, ఇది ఇవ్వాలా అది ఇవ్వాలంటే ఊహు ఊహు అంటా ఉన్నాడు. ప్రజెంట్ అదే చూస్తూ ఉన్నారు మీరు. సో ఇక్కడ మొత్తం కటింగ్ అయిపోయేసరికి, అంటే కటింగ్ ఏం త్వరగానే అయిపోయింది, కాకపోతే ఈయన మధ్యలో కొంచెం ఏమంటారు ఏడు ఏడవడం లేదు కానీ ఊరికి ఇట్లా యాక్షన్స్కి ఆయన కొంచెం మధ్యలో ఆపండి ఆపండి అంటా ఉన్నాను. సో అదంతా వీడియో తీయలేదు, కొంచెమే తీసాను చూడండి ఇక్కడ. సో వెనకాల మొత్తం చిన్నగా చేయించామండి, అంటే మరీ ఎక్కువ ఉంటే కొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా పిల్లలు.
నేనైతే ఆయనకి అంటే కటింగ్ చేసే అన్నకి ముందే చెప్పానండి. ముందు కూడా అంటే ఎంత కటింగ్ చేయించినా మా బాబుకి కొంచెం హెయిర్ లెంగ్త్ ఎక్కువే ఉంటుందండి. ఖచ్చితంగా టూ మంత్స్కి ఒకసారి కటింగ్ చేయిస్తూనే ఉండాలి. హెయిర్ లెంగ్త్ అనేది కొంచెం ఎక్కువే, అంత థిక్గా ఉండకపోయినా కానీ లాంగ్ అయితే కొంచెం త్వరగా పెరుగుతుందండి. సో దానికోసమని టూ మంత్స్కి ఒకసారి కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే పైనది కొంచెం షార్ట్ చేయండి అన్న అని చెప్తా ఉన్నాను. కానీ మా బాబు వినాలి కదండి, అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. కొంతసేపు ఉన్నాడు, ఇంకా అయిపోతుంది ఇంకా టూ మినిట్స్ కనేటప్పటికి నాకొద్దు ఇది తీసేసేయండి, క్లాత్ అంతా నేను దిగేస్తాను చైర్ నుంచి అని చెప్పేసి ఒకటే గోల అండి. సో దానికోసమని ఈ ముందు హెయిర్ ఉన్నాయి కదండి, సో అవి ఇంకొంచెం కట్ చేయిస్తే బాగుండేది. సో కొంచెమే కట్ చేయించామండి. ఇంకా పిల్లలు అల్లరి అల్లరి చేస్తూ ఉంటే మనకి ఎలా ఉంటుంది, ఇంకా అయ్యా అచ్చా త్వరగా వెళ్ళిపోతే బాగుంటుంది, కొంచెం త్వరగా అయిపోతే బాగుంటుంది అన్నట్టుగా ఉంటుంది కదా. సో అలా ఉంది ఇప్పుడు మా ప్రజెంట్ సిచ్యువేషను. సో అక్కడ ఏదో ఒకటి ఇస్తా కొంచెం ఎంగేజ్ చేస్తూ ఉన్నాను నేను, ఊరికే అట్లా ఆడిస్తూ ఉన్నాను. ఆయన ఏం చేస్తున్నాడు, ఏది యూజ్ చేస్తున్నాడు అని అన్నీ చూస్తూనే ఉన్నాడు. అయినా కూడా త్వరగా అయిపోతే బాగుండు అన్నట్టుగా ఉంటుంది కదా పిల్లలకి కానీ. సో చూడండి ఆయన ఏం చేసినా అట్లనే చూస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఏం దేంతో చేస్తాడు, నన్ను ఏమన్నా చేస్తాడేమో అన్నట్టుగా కొంచెం భయంగా ఉన్నాడు. సో నెక్స్ట్ ఇదంతా వెనకంతా అయిపోయినాక పైన కొంచెం కట్ చేశారండి. సో అప్పటి నుంచి కొంచెం ఓకే ఫ్రీ అయ్యాడు. కాకపోతే కొంచెం ఇరిటేట్గా ఉంటుంది కదా హెయిర్ అంతా పడినప్పుడు. సో దానివల్ల మొత్తం ఆ క్లాత్తో తుడుచుకుంటా ఫేస్లో సగం మొత్తం హెయిరే చేసుకున్నాడండి. అంటే ఆల్రెడీ కొంచెం ఏడవకపోయినా కొంచెం అప్పుడు అంతకుముందు కొంచెం అన్నకనే కొంచెం రెండు చుక్కలు వచ్చి ఉంటాయి కదా కళ్ళ నుంచి కన్నీళ్ళు. సో మొత్తం తడిగా ఉంటుంది కదా, ఈ క్లాత్లో కొంచెం చిన్న చిన్న హెయిర్ ఉంటుంది కదా, ఆ చిన్న హెయిర్ ఇట్లా అద్దుకునేసరికి మొత్తం ఫేస్ అంతా కొంచెము హెయిర్ ఉండడం వల్ల ఇంకొంచెం ఇరిటేట్గా ఫీల్ అవుతా ఉన్నాడు. సో ఇక్కడ అదే చెప్తున్నాను, ఫేస్ అంతా ముట్టుకోద్దమ్మా అని అంటే అస్సలు వినట్లేదు. సో కొంతసేపు టిష్యూలు ఇచ్చి అదొక్క బాటిల్ ఇదొక్క బాటిల్ ఇచ్చి కొంచెం అంటే ఏడవకుండా కొంచెం ప్రశాంతంగా ఉండాలని చెప్పి అన్నీ ఇస్తా ఉన్నాను నేను ఇక్కడ. సో అయిపోయిందమ్మా, జస్ట్ రెండు నిమిషాలు జస్ట్ రెండు నిమిషాలు అంటా ఉంటుంటే ఆయన ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదా పిల్లలు, అమ్మయ్య అయిపోయింది బాబోయ్ అన్నట్టుగా. సో ఇక్కడ పక్కన మా హస్బెండ్ కూర్చొని అన్నీ వింటా ఉన్నారు. సో కటింగ్ అయిపోయిందండి, ఫైనల్ లుక్ ఇదే అండి మా బాబుది. సో చూడండి కొంచెం ముందు హెయిర్ ఉన్నాయండి, కానీ మా బాబు వల్ల లాస్ట్లో కట్ చేయించలేదు. సో ఇది ఆ రోజు ఏంటంటే మా ఇంటికి guests వచ్చారండి. guests అంటే మా హస్బెండ్ ఉన్నారు కదండి, మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. సో వాళ్ళ కోసం ఏమేం చేసామని ఇక్కడ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఖచ్చితంగా ఎవరు వచ్చినా కొంచెం స్వీట్తో మనం స్టార్ట్ చేయిస్తాం కదండి. సో దానికోసం నేను ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నానండి. సేమియా పాయసం అయిపోయిందండి ఆల్రెడీ. సో స్టార్టింగ్ నుంచి ఏం చూపించలేదు, ఎందుకంటే కొంచెం హడావిడిగా ఉండింది, సాయంత్రం కదా, మేము నెక్స్ట్ వచ్చి రాగానే మళ్ళీ త్వరగా స్టార్ట్ చేయాలి కదా అన్నట్టుగా త్వరగా త్వరగా స్టార్ట్ చేస్తూ ఉన్నామా, కొంచెం హడావిడిలో ఇంకా వీడియో ఏం తీయలేదు. సో ఇది అయిపోయినాక లాస్ట్లో చూపిస్తున్నాను చూడండి, అంటే ఏమేమి వాళ్ళకి వడ్డించామనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి.
సో ఏం పెద్దగా ఏం చేయలేదండి, తక్కువే చేసాము. ఎందుకంటే టైం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం లేదు, ప్లస్ ఇంకోటి నైట్ కదండి, ఇఫ్ మిగిలిన మళ్ళీ పొద్దున కూడా తినలేము కదా కొన్ని రైస్ అలాంటివి. అంటే కొంచెమైతే ఓకే, ఎక్కువైతే కష్టం కదా. అదే డేలో లేదంటే మార్నింగ్ అయితే మధ్యాహ్నం లేదంటే నైట్ తినేసేయచ్చు. సో ఇక్కడ ఏం పెట్టామంటే ఫస్ట్ వచ్చేసి అప్పడాలండి. సో ఇక్కడ త్రీ టైప్స్ ఉన్నాయండి చూడండి. మామూలుగా ఈ వైట్వి పెద్దగా ఉంటాయి కదా అవి, నెక్స్ట్ సగ్గుబియ్యం అప్ ఉంటాయి కదండి సగ్గుబియ్యంవి, అవి కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఈ పక్కన వచ్చేసి మేము ఏమనుకున్నామంటే సేమియా పాయసం లాస్ట్ ఆప్షన్ అండి, ఇంకా చేసేద్దామా వద్దా అనుకునేటప్పుడు మా హస్బెండ్ ఏం చేశాడంటే బయటికి వెళ్ళాడండి, ఆకుకూర తేవడానికి బయటికి వెళ్ళాడా. అప్పుడే ఈ కొబ్బరి ఓలిగలు తెచ్చారు, చాలా బాగున్నాయి. సో తెచ్చి చాలాసేపు అయిందండి. సో దానివల్ల కొంచెం గట్టిగానట్టున్నాయి, కిందివన్నీ బాగున్నాయండి, పైనది ఒక్కటి మాత్రం కొంచెం గట్టిగా కనిపిస్తుంది. సో ఇంతకుముందు చూపించాను రైస్ కదండి, అది కొంచెమే ఉందనుకుంటున్నారా? సో కొంచెం కొంచెం వైట్ రైస్ కొంచెం చిత్రాన్నం కలిపామండి, అంటే పులిహోరతో పులిహోర చేస్తాం కదండి, నిమ్మకాయ పులిహోర, సో అదే అండి. అండ్ ఈ పక్కన ఏంటంటే ఇందాక మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, అంటే వంటలు చూపించేటప్పుడు పాయసం అండి. సో సేమియా పాయసం అనేది దీంట్లోకి షిఫ్ట్ చేసుకున్నామండి, ఇంకా తినేటప్పుడు అన్నట్టుగా. సేమియా పాయసం అయితే ఆ రోజు టేస్ట్ భలే వచ్చిందండి. ఒక్కోసారి అంతే కదా, కొన్ని కొన్నిసార్లు బాగా కుదురుతుంది. అండ్ నెక్స్ట్ ఆ ఓలిగల్లోకి కొంతమంది నెయ్యి వేసుకొని తినే అలవాటు ఉంటుంది కదా, సో దానికోసమని నెయ్యి అక్కడ పెట్టాను. అండ్ గ్లాసెస్ ఆబ్వియస్లీ నీళ్ళు తాగాలి కదా. నెక్స్ట్ ఫ్రూట్స్ అండి, అంటే తిన్నాక బనానాస్ ఇద్దామని లాస్ట్లో. అండ్ ఇది వచ్చేసి పెరుగు అండి. అండ్ నెక్స్ట్ వైట్ రైస్లోకి నేను పప్పు చేశానండి, ఆకుకూర పప్పు, అంటే మెంతాకు పప్పు చేశానండి. సో ఇంకోటి చేద్దాం అనుకున్నాను, ఇంకో టూ ఐటమ్స్ అలా యాడ్ చేద్దాం అనుకున్నాను. అందులో ఖచ్చితంగా ఇది ఆలు ఫ్రై చేద్దాం అనుకున్నానండి, కాకపోతే అస్సలు టైం లేదని చెప్పాను కదా. సో త్వర త్వరగా చేసేసరికి అస్సలు టైమే దొరకలేదు. సో ఇంతేనండి. సో దీని తర్వాత వాళ్ళు వచ్చారండి, వాళ్ళ ఫ్యామిలీ. సో అవేం వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే కొందరు కెమెరా షై ఉంటారు కదా, సో అందరూ కంఫర్టబుల్గా ఉండరు కదా, దానికోసమని వీడియో ఏం తీయలేదు. సో ఇవే అండి నేను చేసిన వంటలు, చాలా తక్కువే. సో వాళ్ళు వచ్చారు, ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేసి నెక్స్ట్ వెళ్ళిపోయారండి. అంటే నెక్స్ట్ త్వరగా వెళ్తే నెక్స్ట్ డే పిల్లలకి స్కూల్స్, ఇంకా హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్ళాలి కదా, సో అలా అని చెప్పి త్వరగా వెళ్ళిపోయారండి. ఇంతేనండి వీడియో. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళకి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. Adwaith abhi thoughts అని మన ఛానల్ నేమ్ ఉంటుందండి. సో మీరు యూట్యూబ్లో Adwaith abhi thoughts అని ప్రెస్ చేయగానే అక్కడ మన ఛానల్ వస్తుందండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే మీకు బెల్ బెల్ ఐకన్ అనేది ఎనేబుల్ అవుతుందండి. సో దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, ఫస్ట్ స్టార్టింగ్లోనే వస్తుంది. సో దాన్ని దాన్ని మీరు క్లిక్ చేస్తుంటే ఏంటంటే నా వీడియోస్ ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి అలా వచ్చేస్తాయి. సో మీరు దానివల్ల నా వీడియోస్ అన్నీ చూసేయచ్చండి. ఇంతేనండి వీడియో.
ఇంతేనండి. Thank you అండి. Thank you for watching.